నేను జనవరి ట్వంటీ నైడు ట్వంటీ ఇరవై తారీఖు నాడు, జనవరి ఇరవై తారీఖు నాడు విక్టర్ కంపెనీ వాళ్ళది బారియరు అనేది మన మొగి పురుగు వరికి వరికి మొగి పురుగు మందు కొట్టడం జరిగింది. ఒకటో తారీఖు ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు మండే రోజు కొట్టిన. ఇక వరిని చూస్తే మాత్రం ఇక అది మనం చూడద్దు, కానీ అది నేను చెప్తే పెద్ద అది కానీ కాకపోతే ఉంటే ఆల్రెడీ ఫీల్డ్ కనబడతా ఉన్నది. దీన్ని కొట్టినాక ఇప్పటికి కూడా పండుటాకు అనేది లేదు, మొగి పురుగు అనేది కంట్రోల్ ఉంది. కంట్రోల్ కాదు, మొగి పురుగే లేదు దీనికి, చూస్తే కూడా కనబడతా ఉన్నది. కాకపోతే ఏంటంటే రైతు సోదరులు ప్రతి ఒక్కరు కానీ విక్టర్ కంపెనీ వాళ్ళ బారియర్ కొట్టి దిగుబడి పొందండి. ఎందుకంటే ఇది మనకు అన్ని రకాలుగా పనిచేస్తూ ఉన్నది. మొగి పురుగు అయినా గ్రోతింగ్ అయినా మొ మొత్తం మీదనైతే మొగి పురుగు అయితే పక్కా నెంబర్ వన్. ఇక దీన్ని మించింది మాత్రం లేదనిపించింది నాకు. అది ఆ ఫీల్డ్ కూడా చూడండి, పోయిన మండే రోజు అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు అప్పుడు ఎట్లున్నది అని అంటే దాన్ని చూస్తేనైతే అయ్యో ఇది అక్కడికి వస్తుందా అక్కడ రాదా అన్నట్టు, ఈ సంవత్సరం పోతుందా అన్నట్టుండే. అటువంటిది ఈసారి మాత్రం వరి బ్రహ్మాండంగా ఉన్నది. ఒక్క పండుటాకు అనేది లేదు, ఒక మొయ్యి పురుగు అనేది లేదు. వాటికి నేను బారియర్ కొట్టి ఒక వన్ వీక్ అవుతూ ఉన్నది, ఒక వారం అవుతూ ఉన్నది. వారం రోజులల్లో వరి అనేది ఆటోమేటిక్గా కనబడుతూనే ఉన్నది, మీకు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అది మంచి గ్రోతింగ్ ఉన్నది, మొయ్యి పురుగు లేదు, ఏది లేదు, మంచి కంట్రోల్ ఉన్నది.